అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్‌కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మన ఇంటికి దగ్గరలోనే రామాలయం ఉంటుందండి. అయ్యప్ప స్వాముల యొక్క సేవ కోసమనని బయలుదేరామన్నమాట అండి. ప్రతిరోజునమాట దాదాపు రోజుకి ₹1,00,000 ఖర్చు ఉంటుంది. దాదాపు 2-3 వేల మంది దాదాపు అయ్యప్పలు వస్తారండి. మా వారు వడ్డన చేస్తూ ఉంటారు. నేనేమో మంచినీళ్ళు అందిస్తూ ఉంటానన్నమాట అండి. ఇదిగోండి స్వామివారిని దర్శనం చేసుకోండి. అయ్యప్ప స్వామివారిని. అయ్యప్పలందరూ కూడా ఇక్కడ దీక్ష తీసుకుంటారండి. ఇలా ఉండి ఈ విధంగా స్వామివారిని సేవ చేసుకుంటూ స్వామివారిని పూజలతోటి అభిషేకాలతోటి అర్చిస్తూ పూజిస్తూ ఇక్కడే ఉంటారనమాట. చాలా వరకు అయ్యప్పలంతా కూడాను. ఇక వారి యొక్క దీక్ష కంప్లీట్ అయిన తర్వాత శబరిమల వెళ్తారనమాట. ఇక్కడ భోజన సౌకర్యాలన్నీ కూడా వసతి అంతా కూడా చద్ది అంటారు కదా, అక్కడ ఏర్పాటు చేస్తారనమాట. మా వారికి తలలో నాలుకలా ఉంటారండి స్తంభాల గారు వాసులంతా కూడాను. 30 సంవత్సరాలు ఈనాడు పేపర్ ఏజెన్సీ కదండి, అందుకోసం చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారనమాట. ఇక మా వారు నేను ఇద్దరం కలిసేసి ఆయన వడ్డన నిమిత్తం, నేనేమో మంచినీళ్ళు సేవకు నిమిత్తం చేస్తూ ఉంటున్నాను అనమాట. అటు భక్తులు అటు సైడ్ నిల్చుంటారండి, ఇటు సైడ్ నిల్చుంటారు. రెండు ప్రక్కలుగా వస్తూ ఉంటారనమాట అండి. అదిగో దూరంగా ఉన్నది కదా, ఇటు ఒక ద్వారం ఉంటుంది, ఇటు ఒక ద్వారం ఉంటుంది. ఈ ద్వారం గుండా వచ్చిన వాళ్ళు ఇటు సైడ్ కూర్చుంటారండి, ఆ ద్వారం గుండా వచ్చిన వాళ్ళు ఇటు సైడ్ ఇలా కూర్చుంటారనమాట. ఇలా ఈ విధంగా భక్తులతోటి అయ్యప్పలతోటి అలాగే ఈ శివమాలలు, మరి అమ్మవారి మాలలు, అయ్యప్ప మాలలు, ఇంకా రకరకాల మాలలు ధరించిన వాళ్ళంతా భక్తులంతా ఇక్కడికి వచ్చేసి చద్దిన అయితే ఆరగిస్తారనమాట అండి. ఇంకా ఇలా ఉంటుంది కోలాహలంగా, చూడటానికి రెండు కళ్ళు చాలు అనమాట. ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. 12 గంటలకు వెళ్తే 3ంటికి ఇంటికి వచ్చేసేస్తామండి. ఇంకా 3 గంటల వరకు సేవ చేసుకుంటాం అనమాట. ఇక భక్తులతోటి ఇలా అందంగా ఉంటుంది. చూస్తున్నారా, అయ్యప్పల సేవ చేసుకుంటూ ఉంటున్నాం అనమాట మా వారు నేను. అయ్యప్పలంతా కూడా సద్ది ఆరగించిన తర్వాత మా వారు నేను ఇంకా అక్కడ కమిటీ సభ్యులంతా కూడా కలిసి కూర్చొని భోంచేస్తామండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక కలుపుడు పప్పు కూర ఉంటుందండి. అలాగే ఒక చట్నీ తయారు చేస్తారు. టమాటా చట్నీ, వంకాయ చట్నీ, బీరకాయ చట్నీ, అలాగా ఒక గుజ్జు కూర, టమాటా వంకాయ, టమాటా బీరకాయ, అలా ఏదో ఒక గుజ్జు కూర తయారు చేస్తారండి. తర్వాత సాంబారు, అలాగే స్పెషల్ రైస్ ఉంటుందండి. పుదీనా రైసు, అలాగే కొత్తిమీర రైసు, జీరా రైసు, పులిహార అలా ఉంటుందన్నమాట స్పెషల్ రైసు. అలాగే స్వీట్ ఒకటి ఉంటుందండి, సేమియా కీసర, రవ్వ కీసర, అలాగే చక్కెర పొంగలి, ఇలా ఒక స్వీట్ ఐటమ్ ఉంటుంది. వడియాలు వేయించి ఇస్తారు, నెయ్యి అనమాట, సాంబారు, మజ్జిగ పెడతారనమాట. ప్రతిరోజు నిత్యం ఇలా ఉంటాయండి. ఇక వచ్చిన దగ్గర నుంచి కూడా ఇలా ఉరుకులు పరుగులతోటి ఉంటారనమాట భక్తులంతా కూడా. నేను ఇలా వాటర్ ఇక్కడ ట్యాంక్ ఉంటుందండి, ఆ వాటర్ బకెట్లకి పట్టేసి అలా పెట్టేస్తే అక్కడి నుంచి అటు తీసుకెళ్ళి వాటర్ పోస్తూ ఉంటారనమాట. నేను అందిస్తూ ఉంటాను. కార్తీక మాసం అలాగే తీర్థయాత్రలకు వెళుతూ ఉంటున్నాం కదండి. మధ్య మధ్యలో అవకాశం ఉన్నప్పుడు, మాకు వెసులుబాటు ఉన్నప్పుడు వెళుతున్నాం అనమాట. ఇక మిగతా రోజుల్లో అయితే మనం కోటప్పకొండ, అమరావతి, కాకణి ఇలా తీర్థయాత్రలకు వెళ్తున్నాం కదా. విడి రోజుల్లోనైతే వెళ్తున్నామండి. ఇక స్వామివారి సేవకు ఇదిగోండి మొత్తం కూడా ముందుగా అలా వడ్డిస్తారనమాట. వడ్డించిన తర్వాత నెయ్యితోటి మొత్తం అయిపోయిన తర్వాత హారతి తీసుకున్న తర్వాత అప్పుడు భోంచేస్తామండి. ఇంకా అయ్యప్పలందరూ కూడాను ఈ విధంగా కొలువై ఉంటారనమాట చక్కగా ప్రతిరోజు కూడాను. 11:30 నుంచి స్టార్ట్ అవుతుందనమాట. అలా మిక్స్డ్ మొత్తం కూడా ముందు వడ్డన చేస్తారు విస్తరాకు. ఇంకా ముందుగా విస్తరలా, తర్వాత విస్తరల మీద వాటర్ చల్లుకునేవాళ్ళు, తర్వాత నెక్స్ట్ రైస్ అని, పప్పు అని, గుజ్జు కూరని, చట్నీనని, అలా 2 సైడ్స్ బకెట్లు హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. వడియాలు, నెయ్యి, రైసు, తర్వాత నెక్స్ట్ సాంబార్లోకి రైస్ అని, మళ్ళీ మామూలుగా మజ్జిగలోకి రైస్ అని, ఈ విధంగా హడావుడిగా ఉంటుందండి. ఇక విస్తర్లు తీసేవాళ్ళు, గ్లాసులు అవన్నీ తీసేవాళ్ళు ప్రత్యేక బృందం ఉన్నారండి. వాళ్ళ వరకు ప్రత్యేకంగా వాళ్ళు వచ్చేసి అవన్నీ తీసి ఊడ్చి నీట్గా చేసిన తర్వాత మళ్ళా ఆ సిరిచాపల మీద చక్కగా అయ్యప్పలు వరుసగా కూర్చుంటారనమాట. అలాగే స్వాములు విడిగా స్వాములు కూడా ఉంటారు కదా, ఆ స్వాములందరూ కూడా కూర్చున్న తర్వాత ఇంకప్పుడు ఒకదాని తర్వాత ఒక ఐటము, ఒక ఐటము వెళ్ళి చక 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 పరుగులేనండి, పరుగులతోటి ఉంటుందన్నమాట. ఒక చిన్న వీడియో అయితే ఈరోజు మీకు పెట్టేస్తున్నాను అనమాట. అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటారని. ఎంత మహిమగా అన్వితమైన స్వామి అండి, ఎంత బంగారు కొండ తండ్రి. హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప అనుకుంటూ భజనలతోటి సంకీర్తనలతోటి మారు మ్రోగిపోతూ ఉంటుంది. ఎన్నో నియమాలతోటి దీక్షలతోటి ఆ యొక్క అన్ని రోజులు ఇన్ని రోజులు వేసుకుని మాల ధరించిన వాళ్ళు అన్ని రోజులు మాల ధరించేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి శబరిమల వెళ్ళి స్వామివారిని సేవించి వచ్చేస్తారు. ఇక గాయత్రి యూకే నుంచి ఒక చిన్న మినీ వీడియో పంపిందండి. ఈ స్వామివారి దగ్గరికి వెళ్ళారు, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళారట. ఇక్కడ చిన్న వీడియో అయితే తీసి పంపిందనమాట. ఈ స్వామివారి దేవాలయ ప్రాంగణం అంతా అనమాట, యూకేలో లండన్లోనమాట. వాళ్ళ దంపతులు ఇద్దరు వెళ్ళారండి. చిన్న వీడియో అయితే పెట్టిందనమాట, మీరు చూస్తారని ఇలా పెట్టానన్నమాట అండి. ఇదిగోండి, ఇదంతా యూకేలో ఒక దేవాలయం అనమాట, వెంకటేశ్వర స్వామి దేవాలయం. చాలా చక్కగా కొలువై ఉంటారట. ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అటండి వెంకటేశ్వర స్వామి వారు. ఇక ఇక్కడ చిన్న వీడియో, చిన్న బిట్, స్మాల్ బిట్ వీడియో అయితే పంపిందనమాట. ఇక్కడ స్వామివారి గర్భగుడిలో ఇలా మనకు దర్శనమిస్తారండి. ఇక ఈ రోజుటి వీడియో చూసాం కదండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. క్రింద బ్లాక్ అనే నెంబర్స్ వస్తే అది కూడా క్లిక్ చేయండి.